గృహస్థులు ఆచరించవలసిన నియమాలు. వివిధ ఆధ్యాత్మిక ఆచార వ్యవహారాల పరిజ్ఞానం వివరించిన గ్రంథాల నుండి సేకరించిన సమాధానం. వెలిగించిన దీపం కొండెక్కితే ప్రమిదలోని ఆ వత్తిని తీసి మరొక వత్తి వేసి దీపం వెలిగించవచ్చు. పాత వత్తిని మళ్ళా వెలిగించరాదు. దీపారాధనకు ఒక కుంది ప్రమిద వాడేటప్పుడు అందులో 3 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పిల్లలు ఉన్న చోటికి, అనారోగ్యంతో బాధపడుతున్న వారి దగ్గరికి, గుడికి, పురాణ శ్రవణం వినడానికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళరాదు. తమకు తోచిన ఏదైనా పట్టుకు వెళ్ళాలి. పుణ్యకార్యాలు, దేవుని వ్రతాలు వంటి రోజులలో చేసే వంటలలో ఉల్లి, వెల్లుల్లి ఉపయోగించరాదు. సాయంత్రం చీకటి పడిన తర్వాత చెట్లు, మొక్కల ఆకులు, పువ్వులు కోయరాదు. నిజానిజాలు తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. దైవ కార్యాల సమయంలో ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చేసే అన్నదాన సమయంలో ఎంగిలి ఆకులు ఎత్తిన వారికి అన్నదాతతో సమానమైన పుణ్యం కలుగుతుంది. శంకుస్థాపన రోజున గృహప్రవేశం అయిన ఇంట్లోనూ మణిద్వీప వర్ణన పారాయణ చేస్తే శుభం కలుగుతుంది. వాస్తు దోషాలు అంటవు. దేవునికి మొక్కే మొక్కులు త్వరగా తీర్చాలి, వాయిదా వేయకూడదు. తింటున్న అన్నాన్ని దూషించడం, అన్నం పెట్టే వారిపై ఆగ్రహించడం చేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. పూజా సమయాలలో తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి లేదా తుడుచుకోవాలి. అంతేగాని ఆ చేతిని తలపై రాసుకోకూడదు. రావి చెట్టుకు పూజ, వేప మొక్క నాటడం, మామిడి పండ్ల దానం వంటివి చేస్తే అశ్వమేధయాగం చేసినంత ఫలితాన్నిస్తాయి. స్నానం చేయకుండా వంట చేయరాదు. స్నానం చేయకుండా అన్నం తినరాదు. భార్యాభర్తల మధ్య తగువు పెట్టడం, తల్లి బిడ్డల మధ్య వైరం కల్పించడం, తల్లిదండ్రులను నిందించడం చేసేవారు నరకంలో భయంకర శిక్షలు అనుభవిస్తారు. సాయంత్రం దీపాలు పెట్టే సమయంలో తల దువ్వుకోరాదు. చెడు వ్యసనాలు ఉన్నవారిని ఆదరించరాదు. జీవితంలో ఒక్కసారైనా కాయిక తపస్సు చేయాలి. కాయిక తపస్సు అంటే ఏదైనా పుణ్యక్షేత్రానికి నడిచి వెళ్ళడం, గిరి ప్రదక్షిణ, కొండపై ఉన్న దేవాలయానికి మెట్లపై నడిచి వెళ్ళడం వంటివి చేయడం. తెలిసిన వారి మరణవార్త విన్నప్పుడు, పురిటి మైల వార్త విన్న వెంటనే ఒంటిపై ఉన్న కట్టుబట్టలతోనే స్నానం చేయాలి. ఎన్ని తప్పుడు పనులు చేసిన వారినైనా సరే అన్నం తింటున్నప్పుడు వారిని తిట్టరాదు. ప్రతిరోజు దైవ పూజ చేయాలి. దైవ పూజను వాయిదా వేయకూడదు. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.